కర్తవ్యం సినిమా సూపర్ డూపర్ హిట్ అవటంతో విజయశాంతి గారి క్రేజ్ మామూలుగా లేదు. స్టార్ హీరోలతో సమానంగా రెమ్యునరేషన్ తీసుకోవడమే కాకుండా అందరితో లేడీ అమితాబ్ అనిపించుకున్న ఏకైక లేడీ సూపర్ స్టార్ విజయశాంతి. ఆమెతో లేడీ ఓరియంటెడ్ సినిమాలు తీయటానికి నిర్మాతలు ఎగబడుతున్న తరుణంలో స్టార్ హీరోలతో హీరోయిన్గా కూడా చేశారామె. ఒకరు ఇద్దరు కాదు, ఒకేసారి ముగ్గురు టాలీవుడ్ టాప్ స్టార్స్తో నటించారామె. ఒకరు మెగాస్టార్ చిరంజీవి గారు కాగా ఇంకొకరు నటసింహం నందమూరి బాలకృష్ణ, మరొకరు విక్టరీ వెంకటేష్. సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ మూడు సినిమాలు ఏ విధంగా పర్ఫామ్ చేశాయి, ఏది అతిపెద్ద హిట్ అయిందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
విక్టరీ వెంకటేష్ కెరియర్లో ఎన్నో మైలురాళ్లున్నాయి. అందులో కొన్ని సినిమాలు ఇండస్ట్రీ హిట్ కూడా కొట్టాయి. మరికొన్ని ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉండిపోయాయి. అలాంటి సినిమాల్లో శత్రువు సినిమా కూడా ఒకటి. విక్టరీ వెంకటేష్ కెరియర్లో హిట్ సినిమాల గురించి మాట్లాడాలంటే చాలా సినిమాలు చర్చకు క్యూ కడతాయి. అందులో ఆడుతుందో లేదో అన్న అనుమానాలతో మొదలై ఆదిరిపోయే హిట్ కొట్టిన సినిమాలు చాలానే ఉన్నాయి. అలాంటి సినిమాల్లో శత్రువు అగ్రస్థానంలో ఉంటుంది. అప్పట్లో సంచలనం సృష్టించిన ఈ సినిమాలో వెంకటేష్ సరసన విజయశాంతి ఆడిపాడింది. ప్రముఖ నిర్మాత ఎంఎస్ రాజుకు నిర్మాతగా ఇదే తొలి చిత్రం. నిర్మాత ఎంఎస్ రాజు గురించి పరిచయం అవసరం లేదు. తెలుగు సినిమా పరిశ్రమలో వరుసగా 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్న ఏకైక నిర్మాత ఆయన. ఒకడు, వర్షం, నువ్వొస్తానంటే నేనొద్దంటానా వంటి బ్లాక్బస్టర్లు ఇచ్చిన నిర్మాత. వేటూరి సుందరమూర్తిగారు రాసిన పాటలు, రాజ్కోటి వినసంపోయిన సంగీతం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యంగారు, చిత్రాగారి పాటలతో ప్రేక్షకులను కట్టిపడేశారు. కోడి రామకృష్ణగారి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా ఎంఎస్ రాజు నిర్మాతగా మారకముందు ఆయన తండ్రి రాయప్పరాజు కొన్ని చిత్రాలు నిర్మించారు. కృష్ణంరాజు, చిరంజీవి హీరోలుగా ఆయన నిర్మించిన ప్రేమ తరంగాలు వాటిలో ఒకటి. అప్పటినుంచి ఎంఎస్ రాజుకు కూడా చిత్రసీమలో ప్రవేశించాలన్న అభిలాష ఉండేది. తండ్రిలాగే తాను కూడా నిర్మాతగా మారి మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఎంఎస్ రాజు ఆలోచిస్తూ ఉండేవారు. అప్పటినుంచి విపరీతంగా సినిమాలు చూడటం మొదలుపెట్టారు. అలా పలు హాలీవుడ్ మరియు బాలీవుడ్కు చెందిన చిత్రాలు చూశారు. సినిమాలపై మంచి పరిజ్ఞానం వచ్చిన తర్వాత వాటితో రాజుగారికి ఓ ఆలోచన వచ్చింది. దానిని కోడి రామకృష్ణగారికి, రచయిత సత్యమూర్తిగారికి చెప్పారు. కోడి రామకృష్ణగారు, సత్యమూర్తిగారు కలిసి ఈ కథపై కసరత్తు చేశారు. వారిద్దరి సహకారంతో శత్రువు కథ తయారు చేశారు. ఇక అప్పుడు మొదలయ్యాయి ఎంఎస్ రాజుగారికి అసలైన సినిమా కష్టాలు.
నిజానికి ఈ సినిమాను హ్యాండ్సమ్ హీరో శోభన్ బాబుతో చేయాలని అనుకున్నారు. ఈ స్టోరీ లైన్ అనుకోగానే తన మదిలో మెదిలిన మొదటి హీరో శోభన్ బాబు. పైగా ఎంఎస్ రాజు తండ్రిగారి నుంచి వీరి కుటుంబంతో శోభన్ బాబుగారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయనెలాగో ఫ్యామిలీ ఫ్రెండ్ కావడంతో ఎంఎస్ రాజు కలిశారు. శోభన్ బాబుకు కథ చెప్పారు. కథ బావుంది, కాని తాను చెయ్యలేనని శోభన్ బాబు సున్నితంగా తిరస్కరించారు. అంతేకాదు, సినిమాల్లోకెందుకు, కెరియర్ పాడవుతుంది, ఏదైనా వ్యాపారం చేసుకోమని రాజుగారికి శోభన్ బాబు సలహా కూడా ఇచ్చారు. ఈ సినిమా ఆడితే పర్వాలేదు, ఒకవేళ నష్టాలొస్తే దానివల్ల మన మధ్య మనస్పర్ధలొస్తాయి, అది నాకిష్టం లేదు, కాబట్టి నీతో సినిమా చేయలేను అని శోభన్ బాబు ఎంఎస్ రాజుగారికి నిర్మోహమాటంగా చెప్పేశారు. శోభన్ బాబుగారు తిరస్కరించిన ఈ సినిమా చెయ్యాలనే కోరిక మాత్రం ఎంఎస్ రాజులో బలంగా ఉంది. దీంతో ఈ చిత్రాన్ని విక్టరీ వెంకటేష్తో చేయాలని ఎంఎస్ రాజుగారు నిర్ణయించుకున్నారు. అయితే అప్పటికి వెంకటేష్ కెరియర్లో కాస్త ఇబ్బంది పడుతూ ఉన్నారు. వరుసగా ఫ్లాపులొస్తున్నాయి. మరోవైపు నాగార్జున దూసుకుపోతున్నారు. దీంతో చాలామంది సన్నిహితులు ఈ సినిమాను నాగార్జునగారితో చెయ్యమని రాజుగారికి సలహా ఇచ్చారు. కాని రాజు మాత్రం వెంకటేష్ అని బలంగా నిర్ణయించుకున్నారు. వెంటనే వెంకటేష్ తండ్రి ప్రముఖ నిర్మాత డి రామానాయుడు గారిని రాజుగారు కలిశారు. వెంకటేష్తో సినిమా చేస్తాను, కాల్ షీట్లు కావాలని రామానాయుడుగారిని అడిగారు. రామానాయుడుగారు కూడా వెంకటేష్తో ఇప్పుడొద్దని, వెంకటేష్కు మంచి హిట్టొచ్చిన తర్వాత చేద్దుర్లేండని రామానాయుడుగారు సలహా ఇచ్చారు. అయినప్పటికీ పట్టు వదలని విక్రమార్కుడిలా ఎంఎస్ రాజుగారు ప్రయత్నించారు. చివరికి రామానాయుడుగారిని ఒప్పించి వెంకటేష్ గారికి కథ చెప్పి ఒప్పించారు ఎంఎస్ రాజు. శత్రువు సినిమా తీసే సమయానికి కర్తవ్యం విడుదలై ఆ సినిమా తీసుకువచ్చిన ఇమేజ్తో విజయశాంతికి జనాల్లో భలే క్రేజ్ ఉండేది. విజయశాంతిని హీరోయిన్గా తీసుకుని ఆమె క్యారెక్టర్ను ఆమె ఇమేజ్కు తగ్గట్టుగా మలిచి సక్సెస్ అయ్యారు. మరోపక్క శత్రువు షూటింగ్ జరుగుతున్న సమయానికి వెంకటేష్ గారి బొబ్బిలిరాజా పతాక సన్నివేశాలను నిర్మిస్తున్నారు. వెంకటేష్ గారు ఒకవైపున బొబ్బిలిరాజా చేస్తూ మరోవైపు శత్రువు చేశారు. బొబ్బిలిరాజా షూటింగ్ సమయంలో ఆయన భుజం నొప్పికి గురయ్యారు. అదే పెయిన్తో ఆయన శత్రువు సినిమాలో యాక్షన్ సీన్స్ చేశారు. నిర్మాతల సాధక బాధకాలు తెలుసుగనుక షూటింగ్ ఆగనీయలేదు. అలాగే అదే సమయానికి వెంకటేష్ గారి బొబ్బిలిరాజా విడుదలై సెన్సేషనల్ హిట్ అయింది. ఒకపక్క కర్తవ్యం విజయంతో విజయశాంతి క్రేజ్, మరోపక్క వెంకటేష్కు బొబ్బిలిరాజా అందించిన విజయంతో ఓ స్పెషల్ క్రేజ్ ఏర్పడింది. ప్రతికూల వాతావరణంలో మొదలై సినిమా పూర్తి చేసేనాటికి పూర్తిగా అనుకూల వాతావరణం ఏర్పడింది. ఆ ఉత్సాహంలో ఈ సినిమా ఫస్ట్ కాపీని రామానాయుడుగారికి చూపించారు ఎంఎస్ రాజు. చూడగాని రామానాయుడుగారు అద్భుతంగా తీశారని, ఇది ఖచ్చితంగా హిట్టవుతుందని రాజుగారిని అభినందించారు. 1991వ సంవత్సరం సంక్రాంతి పండుగ కానుకగా ఈ సినిమా రిలీజ్ చేద్దామనుకున్నారు.
ఇంకోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా రిలీజ్ అవుతూ ఉండగా శత్రువు సినిమా రిలీజ్ చేయడమంటే సాహసమే అనుకున్న తరుణంలో ఇంకో బాంబు నెత్తిమీద పడబోతోంది. ఆ బాంబు పేరు నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమా తల్లిదండ్రులు. అయినా నిర్మాత రాజుగారు ఏమాత్రం బెదరకుండా శత్రువు సినిమా రిలీజ్ చేసేశారు. సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతున్న శత్రువు సినిమా కలెక్షన్లకు అనుకున్నట్లే నటసింహం నందమూరి బాలకృష్ణ బ్రేక్ వేశారు. అద్భుతమైన కలెక్షన్లతో బాలయ్య క్రేజ్ మరియు లేడీ అమితాబ్ విజయశాంతి డబుల్ క్రేజ్తో బ్రహ్మాండమైన హిట్ అయింది తల్లిదండ్రులు.
నటసింహం నందమూరి బాలకృష్ణ, బాలయ్య లేదా ఎన్బీకే అని కూడా పిలుస్తారు. తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ నటుడు మరియు నిర్మాత మరియు రాజకీయ నాయకుడు. ఆయన 1960 జూన్ 10న చెన్నైలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు సుప్రసిద్ధ నటుడు మరియు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ మరియు బసవతారకం. బాలకృష్ణ 1974లో తాతమ్మ కల చిత్రంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. 50 ఏళ్లకు పైగా సినీ కెరీర్లో 100కు పైగా చిత్రాల్లో నటించారు. ఆయన పౌరాణిక, జానపద, సాంఘిక, యాక్షన్, హిస్టారికల్ వంటి వివిధ జానర్లలో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా 1991 సంవత్సరంలో సూపర్ క్రేజీ మూవీగా రిలీజైన సినిమా తల్లిదండ్రులు. నందమూరి బాలకృష్ణ హీరోగా లేడీ అమితాబ్ విజయశాంతి హీరోయిన్ కాంబినేషన్లో నటించిన ఈ చిత్రానికి తాతినేని రామారావు దర్శకత్వం వహించారు. సంగీత దర్శకుడు చక్రవర్తి. ఇతర పాత్రల్లో గుమ్మడి, జయంతి, సత్యనారాయణ వంటి నటులు ముఖ్య పాత్రల్లో కనిపిస్తారు. కథ విషయానికి వస్తే వెంకటరామయ్య గుమ్మడి ఒక గౌరవప్రదమైన వ్యక్తి, కలప వ్యాపారం చేస్తుంటాడు. అతనికి భార్య పద్మావతి, జయంతి, ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలతో సంతోషకరమైన ఉమ్మడి కుటుంబం ఉంది. చిన్న కుమారుడు ఆనంద్ బాధ్యతలు తీసుకోకుండా జల్సా చేస్తుంటాడు. అతను నృత్య ఉపాధ్యాయురాలు కవితను కలుస్తాడు. వారిద్దరూ మొదట గొడవలు పడతారు, కాని తర్వాత ప్రేమలో పడతారు. కుటుంబం పెళ్లికి అంగీకరించకపోవడంతో ఆనంద్ ఇంటినుంచి వెళ్లి కవితను పెళ్లి చేసుకుంటాడు. శివరాం అనే ప్రత్యర్థి వెంకటరామయ్యను అప్పుల్లో ముంచి ఆస్తి వేలంపాటకు తెస్తాడు. మిగిలిన పిల్లలు వెంకటరామయ్యను వదిలేస్తారు. అతనికి గుండెపోటు వస్తుంది, భార్య మరణిస్తుంది. చివరికి ఆనంద్ తన తల్లిదండ్రుల గౌరవాన్ని కాపాడతాడు. కుటుంబం మళ్లీ కలుస్తుంది. సినిమా 1991 ఫిబ్రవరి 9న విడుదలయింది. ఇది కుటుంబ విలువలు, తల్లిదండ్రుల పట్ల బాధ్యతలను చూపిస్తుంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్గా నమోదైంది.
బాలకృష్ణ విపరీతమైన క్రేజ్ కారణంగా ఓపెనింగ్స్లో అదరగొట్టి ప్రత్యర్థి సినిమాలైన విక్టరీ వెంకటేష్ శత్రువు, మెగాస్టార్ చిరంజీవి స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ సినిమాలను పక్కకు నెట్టి రియల్ హిట్గా నిలిచి భారీ విజయం సాధించి బాలకృష్ణ కెరీర్లో ముఖ్యమైన చిత్రంగా నిలిచింది.
స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్ 1991 సంవత్సరంలో సంక్రాంతి కానుకగా విక్టరీ వెంకటేష్ గారి శత్రువు సినిమా మరియు నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా లేడీ అమితాబ్ విజయశాంతి కాంబినేషన్లో విడుదలైన తల్లిదండ్రులు సినిమాలకు పోటీగా మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా తెరకెక్కిన తెలుగు యాక్షన్ చిత్రం. ఇందులో చిరంజీవి ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమాను యండమూరి వీరేంద్రనాథ్ రచన మరియు దర్శకత్వం వహించారు. కెఎస్ రామారావు నిర్మాణంలో తయారైంది. అటు విక్టరీ వెంకటేష్, ఇటు నటసింహం నందమూరి బాలకృష్ణతోనూ పోటీపడి మెగాస్టార్ చిరంజీవి ఘోర పరాజయం చూసిన cinema Stuartpuram police station cinema. Inspector Rana ప్రతాప్గా చిరంజీవి స్టూవర్ట్పురం police స్టేషన్కు బదిలీ అవుతాడు. ఇది ఆంధ్రప్రదేశ్లో దొంగతనాలు, దోపిడీలు మరియు రాజకీయ అవినీతికి ప్రసిద్ధి చెందిన ప్రదేశం. అతను పెద్ద ఎత్తున జరిగిన ఆభరణాల దోపిడీ రహస్యాన్ని ఛేదించేందుకు మాఫియా నాయకుణ్ణి పట్టుకోవాలనే మిషన్లో పాల్గొంటాడు. చిరంజీవి ఇన్స్పెక్టర్ రాణా ప్రతాప్ పాత్రలో నటించారు. విజయశాంతి అలక్నందగా, నిరోష ముఖ్య పాత్రలో, శరత్ కుమార్ ప్రధాన విలన్గా నటించారు. సుధాకర్, కైకాల సత్యనారాయణ, బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు మొదలైనవారు మిగతా పాత్రల్లో నటించారు. స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్ సినిమాకు సంగీతం ఇళయరాజా సమకూర్చారు. పాటలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, కెఎస్ చిత్ర, మను, ఎస్ జానకి వంటి గాయకులు పాడారు. ఇది యండమూరి వీరేంద్రనాథ్ మొదటి దర్శకత్వం చిత్రం మరియు బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. విడుదల తేదీ జనవరి 9, 1991 మరియు రన్ టైం 2 గంటల 23 నిమిషాలు. ఈ చిత్రంలో స్టూవర్ట్పురం గ్రామంలో పోలీసుల పట్ల ఉండే భయం మరియు అసహ్యాన్ని చూపిస్తారు. పాటలు జిందాబాద్, ఫెంటాస్టిక్, బాలేగా ఉంది, ఇద్దరతివల, చీకటంటే నీతోనే వంటివి ప్రసిద్ధి. ఇళయరాజా సంగీతంలో పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగున్నప్పటికీ యండమూరి వీరేంద్రనాథ్ కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చాలా బోరింగ్గా ఉంటుంది. మెగాస్టార్ చిరంజీవి గారి క్రేజ్ కారణంగా ఓపెనింగ్స్ తెచ్చుకున్నప్పటికీ బాలయ్య, వెంకటేష్ సినిమాల ముందు చిరంజీవి నిలబడలేకపోయాడు. చిరంజీవి కెరియర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా ఈ సినిమా నిలిచి విమర్శకులకు మంచి స్టఫ్గా నిలిచింది.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.